Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మా డిమాండ్స్ వచ్చేసి మా సొంత జిల్లాకు మమ్మల్ని పంపించడం, ర్యాండమైజేషన్ అనే పద్ధతి ద్వారా మమ్మల్ని వీఆర్ఏలమైన మమ్మల్ని తీసుకెళ్లి సుదూర ప్రాంతాలలో అనగా 200, 300, 400 కిలోమీటర్ల దూరంలో మమ్మల్ని దాదాపుగా ఒక 400-500 మందిని జోన్లో కాకుండా మల్టీ జోన్లలో మమ్మల్ని వేయడం జరిగింది. మా ఉద్యోగం వచ్చేసి గ్రూప్ 4 ఓన్లీ మండలము జిల్లా వరకు చేసే ఉద్యోగాన్ని తీసుకెళ్ళి డిస్టిక్ దాటించి 2-3 ఉమ్మడి జిల్లా కాకుండా మల్టీ జోన్లలో వేయడం జరిగింది. మాకు వచ్చేసి మా జిల్లాకు మమ్మల్ని పంపించాలి, మొదటిది మా డిమాండ్. నెక్స్ట్ వచ్చేసి మాకు ఎంప్లాయ్ ఐడీలు గిట్లా ఇప్పటి వరకు ఏమి ఇవ్వట్లేదు, అవి తొందరగా ఇవ్వాలి. ఫస్ట్ మా జిల్లాకు మమ్మల్ని పంపించిన తర్వాత మాకు ఎంప్లాయ్ ఐడీలు ఇష్యూ చేయాలి. మాకు అక్కడ మా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. మా సొంత డిస్టిక్లో ఉండకుండా అక్కడ వెళ్ళి సీనియారిటీ లేకుండా, ఎట్లాంటి ప్రాతిపదిక లేకుండా, ఓ సీనియారిటీ లేకుండా ర్యాండమైజేషన్ ఒక పద్ధతి ద్వారా తీసుకెళ్ళి మమ్మల్ని అంత దూరం పడేయడం జరిగింది. మధ్యరాత్రి తీసుకొచ్చి అపాయింట్మెంట్ లెటర్లు మాకు ఆర్డర్లు ఇచ్చారు మా సార్ వాళ్ళు. ఇట్లా ఇవ్వడం ఏంది అని మేము ఎవరం కూడా ఆ రోజు మాకు ఇంత ఉంటుంది, ఇంత ఈ విధంగా జరుగుతుందని ఊహించుకోలేదు. తీసుకోకపోతే ఈ ఉద్యోగం ఉండదు, ఏది ఉండదు, తొందరగా తీసుకోవాలి, మీరు ఇమీడియట్గా వెళ్ళి జాయిన్ కావాలన్న ఒకటే ఒకటి మమ్మల్ని తొందర పెట్టడంతో మేము తీసుకున్నాం. కానీ మమ్మల్ని ఈ విధంగా మానసికంగా శారీరకంగా మేము ప్రయాణాలు చేయలేక చచ్చిపోతున్నాం. మా పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి మేము అంత దూరము, పిల్లలు ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర, తండ్రి ఒక దగ్గర, భార్య పిల్లలు ఒక దగ్గర, అట్లా ఎంతో మంది దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు 400 మంది దాకా మేము ఇబ్బందులు పడుతున్నాం. జీతాలు లేవు, 5 నెలల నుంచి జీతం లేదు. వెట్టి చాకరీ చేస్తున్నాం. వెట్టి చాకరీ చేసినా కూడా ఎంఆర్ఓలు మమ్మల్ని కనికరించట్లేదు. 1 డే సెలవు కావాలి, మాకు లీవ్ కావాలి అంటే మీకు లీవులు ఎక్కడివి, మీకు లీవులు ఎక్కడివి అని మెమోలు పెడుతున్నారు. మేము చేయలేము సార్, మేము ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము, మా వల్ల కాదు సార్, మాకు ఎంప్లాయ్ ఐడీలు మాకు జీతాలు ఇచ్చిన తర్వాత మా జిల్లాకు మమ్మల్ని పంపించండి అంటే కూడా మీ ఉద్యోగం ప్రభుత్వం మీ పని మీరు చేస్తుంది, మీరు చేసే పని మీరు చేయాలని అంటున్నారు. ఎవరికైనా సరే ఎవరం చేసినా కూడా ఉద్యోగం చేసేది మనం పొట్ట కోసం, అంతకుమించి మేము ఇన్ని ఇబ్బందులు పడి చేయాల్సిన అవసరం మాకు లేదని మేము వదిలేసి వచ్చినాక కూడా మాకు మెమోలు ఇష్యూ చేస్తున్నారు, కలెక్టర్లకు సరెండర్ చేస్తున్నారు. ఇన్ని ఇబ్బందులు తట్టుకోలేకనే మేము ఈరోజు ఇక్కడికి వచ్చి కలవడం జరిగింది. మా యందు ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకొని మా జిల్లాకు మమ్మల్ని పంపించాలి అని మేము ఒకటే వేడుకుంటున్నాం.
మేడం, మీ ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ ఇచ్చారండి?
మా ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి మా యాదాద్రి భువనగిరి డిస్టిక్ వలిగొండ మండలం నాది. అక్కడి నుండి తీసుకెళ్ళి VRA నుండి junior assistant supernumerary post create చేసి మహబూబ్ నగర్లో ఇవ్వడం జరిగింది మేడం.
అంత సడన్గా ర్యాండమైజేషన్ అనేది ఎందుకు చేశారండి?
గవర్నమెంట్ మాకు కూడా తెలియదు మేడం. గవర్నమెంట్ వచ్చేసి మీకు ప్రమోషన్స్ ఇస్తున్నాము, పే స్కేల్ ఇస్తున్నాము కాబట్టి మీరు వెళ్ళి చేయాలని అన్నారు. కానీ మేము వచ్చేసి మా మండలంలో ఇస్తారేమో, మా డిస్టిక్లోనే ఇస్తారేమో అని మేము అనుకున్నాం. మాకు ఉమ్మడి డిస్టిక్లో ఇచ్చినా పర్వాలేదన్నాం. తీసుకెళ్ళి ఇప్పుడు మల్టీ జోన్లో పడేసినారు. సంబంధం లేదు మాకు. కనీసం మేము పుట్టి పెరిగిన కాంచెలి కూడా ఆ జిల్లా పేరు ఉండొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి అయితే మేము చూడకూడా చూడని పరిస్థితుల్లో ఇవాళ అర్ధరాత్రి 1 గంట 12 గంటల వరకు ఎలక్షన్ డ్యూటీలు చేస్తే ఎలక్షన్ డ్యూటీలు చేస్తే మాకు ప్రాంతాలు తెలియక ఎక్కడెక్కడో తిరిగి మా పరిస్థితి ఏమన్నా అయితే మా కుటుంబానికి మాది ఎవరు బాధ్యులని మేము అడుగుతున్నాం.
ఈ 400 మందికి మెమోలు ఇష్యూ చేశారండి?
ఇప్పుడు మాకు ఆర్థిక పరిస్థితి బాగాలేక కొంతమంది చేయలేమని వచ్చేసినారు, కొంతమంది ఏం సూసైడ్ చేసుకున్నారు, కొంతమంది చేసుకునే ఉద్దేశంలో కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ తట్టుకోలేక కూడా 5 months నుంచి శాలరీ లేదు, అయినా కానీ ఎంతో ఓర్పుగా చేస్తున్నా కూడా మేము ఇష్యూ చేస్తున్నారు. కొంతమందికి ఇచ్చినారు మేడం.
మరి మెమోలు ఇష్యూ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అట్లా ఏం లేదు, మేము సార్ వాళ్ళతోటే కలెక్టర్ సార్ తోటే మాట్లాడదాం, మాకు జీతాలు లేవు, మాకు ఎట్లా ఇష్యూ చేస్తారని మాట్లాడతాం.
అసలు ఇంతవరకు మాకు ఐడియా లేదు, ఉద్యోగం అనే పరిస్థితుల్లోనే లేము. ఇంకా సరెండర్ ఏ విధంగా, ఏ బేసిక్ ప్రకారం సరెండర్ చేస్తారు, ఏ విధంగా మాకు మేము ఇస్తారు, ఏ బేసిక్?
లేము, సరెండర్ ఏ విధంగా చేస్తారు?
మేము అసలు ఉద్యోగం అనేది ప్రభుత్వ ఉద్యోగాన్ని గుర్తించబడలేదు కదా, మాకు ఐడియా రాలేదు. ఏ విధంగా, ఏ హక్కు ద్వారా మీరు, ఏ చట్టం ద్వారా మాకు మెమోలు ఇష్యూ చేస్తారు?
మాకు మేము
మేము
మీకు అసలు సెలవులే లేవండి?
సెలవులు గిట్ల ఏం లేవు మేడం. కాకపోతే సండే ఒకటి ప్రభుత్వ హాలిడేలు ఉన్నాయి అంతే. ఇంకా తర్వాత మాకు ఇంత దూరం ఉందన్నా కూడా ఎవరు పట్టించుకుంటారు?
ఎలక్షన్ డ్యూటీలలో సండే లేదు, సాటర్డే లేదు, ఎవ్రీ డే చేసినాం. ఫెస్టివల్ డేస్లలో కూడా వర్క్ చేసినాం. అయినా కూడా ఎంఆర్ఓలు కనికరించట్లేరు, చాలా వరకు ఇబ్బంది పెడుతున్నారు ఎంఆర్ఓలు. ఏమైనా కలెక్టర్లకు సరెండర్ చేస్తాం, వైపు అక్కడ మాట్లాడుకోండి, మీరు మీ ఇష్టం, మీరు ఉద్యోగం చేయడానికి వచ్చిరా లేకపోతే ఇట్లా తిరగడానికి వచ్చినారా అని తిడుతున్నారు. మేము ఎంత లేక మీరు చేయడం ఇష్టం లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోండి అని అంటున్నారు.
ఇప్పుడు ర్యాండమైజేషన్లో వేరే జిల్లాకి పంపించినప్పుడు మీకు ఏమైనా చెప్పారా ఇన్ని మంత్స్ ఇక్కడ చేయాలి అని?
అట్లా ఏం చెప్పలేదు, వెళ్ళాలి చేయాలి అంతే. రాత్రికి రాత్రి ఇచ్చినారు మాకు, నైట్ నైటే ఇచ్చేసినారు ఈ మాకు ఆర్డర్స్. నైట్ నైట్ 12 గంటలకు ఆర్డర్స్ ఇచ్చి మీరు వెళ్ళి చేయాలి అంతే. మాకు ఎటువంటివి కూడా మాకు ఇష్యూ చేయలేదు. ఇన్ని రోజులు చేయాలి, ఇన్ని రోజులు అక్కడ ఉండాలి, తర్వాత పంపిస్తాము, ఇన్ని రోజులకు మీకు ఐడీలు వస్తాయి, ఇన్ని రోజులకు మీకు జీతాలు వస్తాయి అని కూడా మాకు ఎట్లాంటిది కూడా చెప్పలేదు. వెళ్ళండి చేయాలి అంతే, మీకు పే స్కేల్ అమలు చేస్తున్నాము, మీరు వెళ్ళి చేయాల్సిందే అని అన్నారు.
ప్రమోషన్ వస్తుందని వెళ్ళారా?
ప్రమోషన్ అని ఇచ్చినారు. ప్రమోషన్ మేము అడిగింది కూడా సమ్మె చేసినాం మేడం. మేము 3 months సమ్మె చేసినాము. సమ్మెలో మా డిమాండ్స్ ఏంది, మాకు పే స్కేల్ కావాలి, మాకు ఉద్యోగ భద్రత కావాలని మేము డిమాండ్స్ చేసినాం. అవి చేసిన దాని విధంగా మాకు పే స్కేల్ ఇస్తున్నాము, మీకు ప్రమోషన్స్ ఇస్తున్నాము. ఇంటర్మీడియట్ వాళ్ళకి రికార్డ్ అసిస్టెంట్, డిగ్రీ ఉన్న వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్, ఆ తర్వాత బిలో 10th లోపు ఉన్న వాళ్ళకి ఓఎస్లు చైర్మన్లుగా ఇచ్చినారు. అన్నీ ఇచ్చినాక కూడా సరే ఇచ్చిర్రని సంతోషపడాలనో ఇంత దూరం పడ్డామని మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం. మాకు చాలా
మీరు 5 నెలలుగా శాలరీ రావట్లేదు అన్నారు కదా, చెప్పారా అండి ఎవరికైనా?
చెప్పినాం, కలెక్టర్లకు కూడా వినతి పత్రం ఇచ్చినాము. అంటే సీసీఎల్ఏ దగ్గర వెళ్ళి చెప్పండి, మీ గవర్నమెంట్ తీసుకుంటుంది నిర్ణయం, దానికే మేము కట్టుబడి ఉంటామని అంటున్నారు.
మరి ఎలా అండి 5 నెలల నుంచి ఎలా నెట్టుకొస్తున్నారు?
ఉన్న అప్పులు చేస్తున్నాము, మంగళసూత్రాలు అమ్ముకునే పరిస్థితికి వచ్చినాము ఆఖరికి. ఇంకా ఇప్పుడు ఇంతమంది కొంతమంది పురుషులు అయితే వాళ్ళ భార్యల యొక్క మంగళసూత్రాలు అమ్మి వాళ్ళు నెట్టుకొస్తున్నారు. మేము మహిళల ఉండి ఇప్పటివరకు అప్పులు చేసినాము. ఇంకా రేపు రేపు మా మంగళసూత్రాలు కూడా అమ్ముకునే స్థితికి వస్తున్నాం.
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
మా ప్రధాన డిమాండ్ వచ్చేసి మా జిల్లాకు మమ్మల్ని పంపించాలి మేడం, అంతే. మొదటి డిమాండ్ అదే. మా జిల్లాకు మమ్మల్ని పంపించినాక మా ఎంప్లాయ్ ఐడీలు, మా ఉద్యోగ భద్రత మాకు వస్తుంది అని గవర్నమెంట్ చెప్పింది. దాని ప్రకారం మేము కూడా ఉంటాం.